ఓం సాయిరాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక, బిడ్డ బిడ్డ నీవు పరీక్షలైతే రాసావు, చాలా భయపడుతూ ఉన్నావు, పాస్ అవుతానా లేనా అని కదా. అందుకే ఇప్పుడు నువ్వు ఇక్కడ నేను 3 కార్డులు ఉంచుతాను, అందులో ఒక దానిని ఎంచుకో. అందులో నీకోసం ఒక సందేశం అనేది దాగి ఉంటుంది, గమనించు తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారు? ఆ కార్డ్స్లో ఏముంటాయి, మనం పాస్ అవుతామా లేదా, అలాగే సాయిబాబా గారు మనకు ఏం సందేశం ఇస్తున్నారు అని మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరాం అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా మీరందరూ మెల్లగా కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకున్న తర్వాత సాయిబాబా మందిరంలో మీరు ఉన్నట్టు, సాయిబాబా గారు మీ తలపై చేయి పెట్టి ఆశీర్వదిస్తున్నట్టు ఊహించండి. ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తున్న 3 కార్డులలో ఒక కార్డ్ని చూసుకోండి. మీరు కళ్ళు మూసుకొని ఈ 3 కార్డులలో మీకు ఏ కార్డ్ ఎక్కువగా అట్రాక్ట్ చేస్తోంది అనే కార్డ్ని మీరు మనసులో దాచండి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ వెనక్కి రాకండి. తరువాత కళ్ళు ఓపెన్ చేసి, బాబా ఇది మీ సందేశం, మీరు ఏమిచ్చా నేను శిరసావహిస్తాను, మీరు ఎప్పుడు నా మంచికే చేస్తారు అని చెప్పండి. మీకు ఏ కార్డ్ ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుందో అది సెలెక్ట్ చేసుకున్నారు కదా. ఇక మనం ఫస్ట్ కార్డ్ ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఏం సందేశం ఇస్తున్నారో తెలుసుకుందాం. తల్లి, నీ మనసులో నిన్ను రాత్రి నిద్రపోనివ్వని ప్రశ్న, బాబా నేను DSC పరీక్ష రాసా, నాకు జాబ్ వస్తుందా? అది ఎప్పటికప్పుడు కలత కలిగించే ప్రశ్న. బాగా చదివావు, శ్రమించావు, ఉదయం లేచి రాత్రి 2 గంటల వరకు చదివిన రోజులున్నాయి. కానీ ఫలితం కనిపించలేదని అర్థమవ్వకుండా భయపడుతున్నావు. కానీ బాబా చెప్తున్నాడు, తల్లి, నీవు చేసిన కష్టం వ్యర్థం కాదు, న్యాయం తప్పకుండా జరుగుతుంది. ఈ సందేహానికి మొదటి టోరెట్ కార్డ్ జస్టిస్ కార్డ్ వచ్చిందంటే అది సాక్షాత్తుగా నీ శ్రమకి, నీ ధైర్యానికి, నీ పట్టుదలకు దేవుని ఆశీర్వాదం అని అర్థం. నీ ప్రయత్నం బాబా కళ్ళకు కనిపిస్తుంది. బాబా చెప్తున్నారు, బిడ్డ, నేను నీతో ఉన్నాను. నీ పాదయాత్ర దిశలోనే జరుగుతుంది నీ జాబ్ అని. ఇప్పుడు మొదటి టోరెట్ కార్డ్ అంటే జస్టిస్ కార్డ్ ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఇచ్చిన సందేశాన్ని విన్నారు కదా. తరువాత రెండవ కార్డ్ అంటే సన్ కార్డ్ ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు మనకు ఏం సందేశం ఇస్తున్నారో తెలుసుకుందాం. సూర్యోదయం లాంటి విజయ సూచన. రెండవ కార్డ్ the sun card. ఇది చాలా ముఖ్యమైనదే తల్లి, ఎందుకంటే ఇది విజయం, ప్రకాశం, నిర్దేశిత మార్గంను సూచిస్తుంది. నీవు ఎంత నమ్మకంగా పరీక్ష రాసావో, నీ మనసులో ఉన్న నిజాయితీ ఎంత శక్తివంతంగా ఉందో ఈ కార్డ్ చెప్తోంది. బాబా చెప్పినట్లు నీవు ఖచ్చితంగా జాబ్ దిశగా వెళ్తున్నావు. ఈ కార్డ్ ద్వారా బాబా సంకేతాన్ని ఇస్తున్నారు. నీ జీవితంలో సూర్యుడు ఉదయించబోతున్నాడు. ఆ సూర్యుడు అంటే నువ్వు ఎదురు చూస్తున్న ఫలితం, నీ డ్రీమ్ జాబ్. బాబా నీ మెరిట్ను, నీ శ్రమను చూసి నీకు ఒక వెలుగు మార్గం ఏర్పడేలా చేస్తున్నారు. ఈ కార్డ్ ఒక పాజిటివ్ ఫలితాన్ని సంకేతం తల్లి. విజయానికి ప్రణాళిక మొదలైంది. విన్నారుగా రెండవ కార్డ్ అయిన the sun card ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఇస్తున్న సందేశాన్ని. ఇక మూడవ కార్డ్ the strength card ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఏం సందేశం ఇస్తున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బాబా శక్తి, నీవున్న నమ్మకం. మూడవ కార్డ్ the strength card. ఈ కార్డ్ను నీ అంతరాత్మను నీవు వెనక్కి తగ్గకుండా పోరాడిన ధైర్యాన్ని సూచిస్తుంది. బాబా చెప్పారు, బిడ్డ, పరీక్షలలో ఫలితాల కంటే ముందు నేనెప్పుడు చూసేది నీ మనోబలాన్ని. ఈ కార్డ్ ద్వారా బాబా చెప్తున్నారు, ఇది ఒక పరీక్షల కాలం. నీవు నన్ను ఎంత నమ్ముతున్నావో నీవు తెలుసుకోవాల్సిన సమయం. బాబా నీలో ఉన్న ధైర్యాన్ని, సహనాన్ని చూసి నీకు శక్తినిస్తారు. ఒకవేళ ఫలితం ఆలస్యమైనా కూడా బాబా ఎప్పుడు సమయానికి పనులు పూర్తి చేస్తారు. అంతేకాదు, ఈ కార్డ్ నువ్వు నీకు తగిన అభ్యాసంతో పాటు బాబా ఆశీర్వాదంతో ముందుకు వెళ్తున్నావని చెప్తోంది. ఇది మూడవ కార్డ్ అంటే the strength card ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఇస్తున్న సందేశం. బాబా గారు ఎప్పుడు చెప్పే మాట శ్రద్ధ, సబూరి. ఈ రెండు మాటల్లోనే మన జీవిత సత్యం ఉంది తల్లి. పరీక్ష ఫలితం ఆలస్యం అవ్వచ్చు, కానీ బాబా దయలో ఆలస్యం ఎప్పుడూ శాపం కాదు. అదొక పరీక్ష మాత్రమే. నీవు ప్రయత్నిస్తున్నావు అంటే నీకు అర్హత ఉందని. నీకు జాబ్ రావడం ఆలస్యమైనా బాబా నీ అభిమానం చూసి ఒక పెద్ద ప్రయోజనాన్ని ఇస్తారు. బాబా చెప్తున్నారు, బిడ్డ, ఇప్పుడు నన్ను పూర్తిగా నమ్మినప్పుడు నీకు నేను ఇచ్చే ఫలితం జీవితాంతం నిలుస్తుంది అని. అందుకే తల్లి, ఆలస్యం అంటే బాబా మర్చిపోయారని అనుకోవద్దు. ఆలస్యంలో నిన్ను బలమైన వాడిగా చేయాలనే బాబా సంకల్పం ఉంది. నిజ జీవిత ఉదాహరణ ఇప్పుడు మనం విందాం తల్లి. ఒక అమ్మాయి పేరు లీలా. ఒక అమ్మాయి 3 సార్లు DSC పరీక్ష రాసింది. ప్రతిసారి ఆశతో, శ్రమతో రాసింది. ఒక్కసారి కూడా ఆమె ఫలితం రాలేదు. తీరా మూడోసారి చివరి ప్రయత్నంలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది తల్లి.
ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకంటే చివరిసారి బాబాను పూర్తిగా నమ్మి ప్రతిరోజు సాయి సచ్చరిత చదివింది. బాబా ఆమెకు చెప్పలేదు ఇప్పుడు వస్తుంది అని, కానీ నిశ్శబ్దంగా ఆమెకు ఆశీర్వాదాన్ని ఇచ్చారు. అలాగే నువ్వు కూడా బాబాను నమ్మి నిశ్శబ్దంగా ముందుకు సాగితే నీ జీవితంలో ఓ గొప్ప వెలుగు కనిపిస్తుంది తల్లి. తల్లి, ఇది నీ నమ్మకానికి పరీక్ష కాలం. ఇప్పుడు నీవు అడగాలి తల్లి, బాబా నాకు జాబ్ ఎప్పుడు వస్తుంది అనకుండా, బాబా జాబ్ వచ్చిన తర్వాత నేను మీ సేవ ఎలా చేయగలను అని. ఇది బాబా గుండెను తాకే మాట తల్లి. నీవు భయంతో అడిగితే భయం పెరుగుతుంది, నీవు నమ్మకంతో అడిగితే జ్ఞానం పెరుగుతుంది. టోరట్ కార్డ్స్లో కనిపించిన 3 సంకేతాలు: న్యాయం, విజయం, మనోబలం. ఇవన్నీ కలిసినప్పుడే జాబ్ పక్కా. ఇప్పుడు నీవు చేయవలసింది సాయి నామజపం, సాయి సచ్చరిత పఠనం, ప్రతిరోజు ఒక మంచి పని చేయడం. బాబా మాట, నీవు పాస్ అవుతావు తల్లి, బాబా నిన్ను వదలడు. నీవు చెప్పుకున్న మాటను నిలబెట్టుకుంటే బాబా నీ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారు. ఇది నిశ్చయంగా చెప్పగలను. నీ శ్రద్ధకి, నీ శ్రమకి బాబా ఆశీర్వాదంతో జాబ్ వస్తుంది. నీవు నేడు చింతతో ఉన్నావు, కానీ భవిష్యత్తులో అదే జాబ్ నిన్ను ఆశ్చర్యపరుస్తుంది. ఆ రోజు నీ కన్నీళ్లు సంతోషంతో మారుతాయి. ఆ రోజు నీవు చెబుతావు, జాబ్ నేను సంపాదించలేదు బాబా, మీరు దయచేసి ఇచ్చారు అని. ఇలా తల్లి, నీ టోరెట్ కార్డ్ రీడింగ్ ద్వారా బాబా మాకు ఆశ చూపిస్తున్నారు. DSC పరీక్షకు శ్రమించిన వారికి ఇదొక భరోసా సందేశం. శ్రద్ధ, సబురితో పాటు భక్తితో బాబా పాదాల దారిలో నడిచేవారు ఎప్పటికీ కాదనబడరు. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు టోరెట్ కార్డ్ ద్వారా మనకిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.